హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. Me support వల్ల మరిన్ని వీడియోస్తో చేయగలుగుతున్నానండి. మంచి రెసిపీతో వచ్చినాను. ఈరోజు కూడా పప్పు చెక్కలు చేస్తున్నానండి. evening snacks. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎలాగో స్నాక్స్ అయితే అడుగుతారు. ఇలా మనం పప్పు చెక్కలు చేసి పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పప్పు చెక్కలు మనం చాలా సులభమైన పద్ధతిలో చూపిస్తున్నానండి. గంటలో 100కు పైగా పప్పు చెక్కలు చేసే విధానంగా చూపిస్తున్నాను. మనము ఒక్కరమే, సింగిల్ పర్సనే, మామూలుగా చెక్కలు తట్టుకోనిక వేపనీకి ఇంకో పర్సన్ అయితే అవసరం పడుతుంది. అలా కాకుండా మనం సింగిల్గా కూడా మనము పప్పు చెక్కలు త్వరగా చేసుకునే విధానం చూపిస్తున్నానండి. మనము ఒక కప్పు తీసేసుకొని మనము 2 స్పూన్ల పెసరపప్పు తీసుకోవాలండి. అలాగే సగ్గుబియ్యము 2 స్పూన్ల వరకు తీసుకున్నాను. మనం ఒక గంటకు పైగా మనము సగ్గుబియ్యము కానీ పెసరపప్పు కానీ నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకో బాగుంటుంది. లేదు అంటే 4 అవర్స్ నానబెట్టుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తుందండి. మనకు సగ్గుబియ్యం నానే కొద్దీ అవి నూనెలో వేయించితే మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. 4 గంటల వరకు మనము సగ్గుబియ్యం నానితే చాలా టేస్టీగా ఉంటాయండి. పెసరపప్పు కానీ సగ్గుబియ్యం కానీ. పెసరపప్పు అయితే త్వరగా నానిపోతుంది, సగ్గుబియ్యం కొద్దిగా టైం పడుతుందండి. ఇలాగ రెండు కలిపి నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను అర కేజీ బియ్యం తీసుకున్నానండి. బియ్యం పిండి మనం ఆడించిన పిండి ఏం కాదండి, మిల్లుకి పట్టించినది కాదు, నార్మల్ మనకు సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండితోటి చేస్తున్నాను. లేదు అంటే మనం ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అంటే మిల్లుకి పట్టించైనా మనం కడిగి ఆరబెట్టేసుకొని మిల్లుకి పట్టించేసేయచ్చండి. కంపల్సరీగా మనము నీడలో ఆరబెట్టుకుంటే మిల్లుకి పట్టించేటప్పుడు మనకి పప్పు చెక్కలు అనేటివి బాగా వస్తాయండి, ఎండలో కంటే నీడలో ఆరబెట్టుకుంటే. ఎప్పుడైతే నేను అర కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇలాగా ఒక అర కేజీ బియ్యం పిండికి 1 నుంచి 1.5 స్పూన్ వరకు ఉప్పు అయితే పడుతుందండి. కావాలంటే మనము తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే మనము 1/4 కప్పు బటర్ తీసుకోవాలండి. మనం ఇంట్లో చేసుకున్న బటర్ అయినా సరే, లేదు అంటే మనకి బయట అమ్ముతారు కదండి ప్రాసెస్ బటరు, అదైనా తీసుకోవచ్చు. నేను బయట తీసుకున్న ఉన్న బటర్ తోటే చేస్తున్నానండి. ఇలాగ 1/4 బటర్ తీసుకొని మనం ఇదంతా పిండిని బాగా ఇలాగా రెండు చేతులతో బాగా పిండి అంతా మొత్తం బటర్ అంతా బాగా పట్టేటట్లా చేసుకోవాలండి. బాగా వెన్న వేసి మనము రెండు చేతులతో బాగా రబ్ చేసినాక ఇంకా నేను చూపించే క్వాంటిటీ కంటే ఇంకొక స్పూన్ వేసినానండి. మనము మనం ఇలాగా పిండి ఇలాగంటే ఇలాగ ముద్దగా వచ్చేంత వరకు ఆ మాత్రం వెన్న మటుకు వేసుకోవాలండి. ఇలాగ ఉండాలి. ఇలాగ మనకి పిండి పొడి పొడిగా రాలిపోయిందంటే వెన్న ఇంకా పడుతుందని అవసరం అండి. ఇలాగ మనం చేస్తే మనకి ఇలాగ ముద్దలాగా వస్తే అప్పుడు మనకి వెన్న అనేది సరిపోయిందని. లేదు మనకి ఇంకా వెన్న లేదు, మనకి ఇంట్లో అందుబాటు లేదు అంటే మనం నూనె కాంచి కూడా వేసుకోవచ్చండి. ఒక 2 నుంచి 3 గరిటెల వరకు నూనె కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వెన్న వేసినాను. వెన్న వేసిన వలన మనకి చాలా సాఫ్ట్గా క్రిస్పీగా బాగా వస్తాయండి పప్పు చెక్కలు. మనం మిక్సీ జార్ తీసుకొని దీనికి మనము తొక్కు కొట్టేసుకుందామండి. ఒక 5 నుంచి 6 వరకు మిర్చి తీసుకోవాలి హాఫ్ కేజీ బియ్యం పిండికి. అలాగే ఒక 2 ఇంచుల వరకు కొద్దిగా అల్లం ముక్క వేసుకుంటున్నానండి. అలాగే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఒక కప్పు వరకు కరివేపాకు వేస్తున్నానండి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇలాగా పేస్ట్ అయితే పచ్చిమిర్చి తొక్కు అయితే ఇలాగా రుబ్బేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసేస్తాము. అలాగే మనము సగ్గుబియ్యం పెసరపప్పు నానబెట్టేసుకున్నాం కదండి, వాటర్తో పాటు అవి కూడా వేసేసుకోవాలి. 4 గంటల సేపు సగ్గుబియ్యం నానబెట్టుకుంటే మనకి బాగుంటుంది. లేదు అంటే 1 అవర్ అయినా కూడా సరిపోతుందండి. ఇప్పుడు ఇవంతా బాగా ఇలాగా మొత్తము కలిపేసుకున్నాము. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో మనము ఉప్పు చూసుకోండి. మళ్ళీ తర్వాత వేసే అవ్వదు కదా, నీళ్ళు పోసి తడిపేసుకున్నాక మనము ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని ఇప్పుడు చూసుకోవాలి. హాట్ వాటర్ తప్పకుండా వాడాలి. ఇప్పుడు హాట్ వాటర్ అయితే బాయిల్ చేసుకున్నానండి. కంపల్సరీగా హాట్ వాటర్ అయితే యూజ్ చేయాలి. బియ్యం పిండి కదా, మనకప్పుడు మనకు క్రిస్పీగా బాగా వస్తాయి. మొత్తం మనము పిండిని హాట్ వాటర్ వేసుకుంటా మరి గట్టిగా కాకుండా మరి చాలా జారుడుగా కాకుండా మనకి ఒత్తుకునేటట్ట తడుపుకోవాలి. పిండినైతే ఇలాగ తడిపేసుకోవాలండి. మనం జస్ట్ అలా ఒత్తేస్తే స్ప్రెడ్ అయ్యేటట్ట అంతవరకు తడుపుకోవాలి. మనం మరి గట్టికి కూడా తడుపుకోకూడదండి, మరి కొద్దిగా జారుడు కూడా తడుపుకోకూడదు. ఈ మాత్రము ఇలా ఇలా అనేస్తే మనకి స్ప్రెడ్ అయ్యేటట్ల పిండి ఉంటే చాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక క్లాత్ తీసుకొని 15 to 20 minutes క్లాత్ని తడిపేసి ఇలా వేసేసి ఒక 15 to 20 minutes పిండిని అనేది నాననివ్వాలండి. ఈలోపు మనము నూనె వేడి పెట్టేసుకుందాము. అయితే 20 నిమిషాల వరకు బాగా నానిపోయిందండి. ఇప్పుడే ఏదైనా స్పూన్ తీసుకొని మనము ఇలాగా ఒకటే లెవెల్గా ఉండలు చేసుకోవాలండి. ఎందుకంటే స్పూన్తో అయితే మనకి ఒకటే లెవెల్గా ఒకటే సైజుగా వస్తాయని ఒక స్పూన్ తీసుకొని ఇలాగా గుంతగా ఉన్న స్పూన్ తీసేసుకొని ఇలాగా అన్నీ చేసేసుకోవడమే అండి. ఇలాగ నీట్గా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ప్రెస్ చేసేసుకుందామండి. ఇప్పుడు మనము ఏదైనా ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని కట్ చేసేసుకొని ఇలాగ బాల్స్ అన్ని పెట్టేసుకోవాలండి. మన దగ్గర ఏదైనా గిన్నె కానీ ఇలాగ మగ్గ కానీ ఏదైనా ఉంటే దానికి ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలాగ పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఈ పాట్లో కూడా మనము ఆయిల్ అయితే అప్లై చేయాలి. ఇక్కడ ఆయిల్ అప్లై చేయాలి. జస్ట్ అలా ఇలాగా ప్రెస్ చేసుకోవడం అండి. ఇలాగ ప్రెస్ చేసుకున్న మూలాన మనకి ఎన్ని చెక్కలైనా పప్పు చెక్కలైనా చేసుకోవచ్చండి. త్వరగా అయిపోతాయి మనకి. ఇలాగ సింగిల్గా పర్సన్స్ ఉంటారు కదండి, మనం ఒక్కొక్కటి తట్టుకోవాలంటే చాలా టైం పడుతుంది కదండి. అలాంటప్పుడు ఇలాగా ప్రెస్ చేసుకుంటే త్వరగా అయిపోతాయండి చెక్కలు. కొంచెం మామూలుగా అయితే అతుక్కోకూడదండి, కానీ ఇది రివర్స్లో వస్తుంది. కొద్దిగా పాలిథిన్ షీట్ సరిగా లేదు, సో అందుకని రివర్స్లో వస్తుంది. మంచి పాలిథిన్ షీట్ అయితే బాగా వస్తుందండి. ఇలాగ మనకి చెక్కలన్నీ ఇలా చేసేసుకొని ఆయిల్లో వేసుకోవడమే అండి. ఇలాగ ఆయిల్ పెట్టేసి ఆయిల్లో వేసుకోవడం అండి. కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అన్నీ ఒకటే లెవెల్గా మనకి కాలిపోతే త్వరగా అయిపోతాయండి. నేను చూపించే పద్ధతిలో గంటలో 100 వరకు చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఒకసారి వీడియో అయ్యిందండి, కొంచెం ఓవర్లోడ్ ఉన్న మూలాన రికార్డ్ అవ్వలేదు, మళ్ళీ ఇంకోసారి తీస్తున్నానండి. ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు అన్నీ వేపుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా బాగా వచ్చినాయి పప్పు చెక్కలు. టేస్ట్ కూడా అంత బాగుంటాయండి. గుల్ల గుల్లగా మనం డబ్బాలు వేసి పెట్టుకుంటే 10 నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ క్రంచీగా బాగా వచ్చినాయి చూడండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. అన్నీ ఇలాగే చేసుకోవాలండి, త్వరగా అయిపోతుంది.
వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగన్నీ ఈ కలర్ వచ్చేంత వరకు మనము చెక్కలన్నీ కాల్ చేసుకోవాలండి. త్వరగా అయిపోతాయండి. అలాగా మనం ఏదైనా ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా మంచి వేసేసుకొని అలాగా ప్రెస్ చేసేసుకుంటే ఒకరి హెల్ప్ లేకుండా మనమే ఒక్కరుగా చేసుకోవచ్చండి. ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు పెట్టేసి తీసేయడం అండి. మన పప్పు చెక్కలు, క్రిస్పీ పప్పు చెక్కలు క్షణాల్లో రెడీ చేసుకోవచ్చండి. Thank you.